138వ కీర్తన 2వ వచనం. నీ పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను, నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు. నీ కృపాసత్యములను బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. కృపాసత్యాలు ఎలా తెలిసాయి మనకి? ఈ వాక్యము ద్వారా ఆయన కృపగలవాడు, సత్యము గలవాడు అని తెలుసుకొని దాని ద్వారా ఆ దేవుని నామము మనం ఎక్కువ విలువిస్తాం. The more you know the word, that's why he has given a system. ఇది ఆయన పెట్టిన సిస్టమే. God gives his system. He has his own laws. నాకు తెలిసి ఈరోజు అందరి సమస్యలకి పరిష్కారముగా దేవుడు ఒక వాగ్దానం ఇవ్వబోతున్నాడు. Many people are putting an end to your pain. చాలామంది మీ పాతకాలపు, ప్రస్తుతము, జీవితకాలంలో రాబోయే కష్టాలకు ఈరోజు అంతం పలకబోతున్నారు. The promise. దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢీగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందెను. ఎప్పుడు కూడా ఆ వాగ్దానం వింటా ఉండాలి. వాగ్దానం మీద విశ్వాసం పెరగడానికి మీరు సూచనలు అడగాలని చెప్పి, గాడ్ ఈరోజు నాకు ఏదన్నా ఒక చిన్న అద్భుతము చేయి, టోకెన్ చేయి, లేకపోతే వాక్యము ద్వారా నా బలాన్ని పెంచు. ఓకే, ఈ వాగ్దానం నెరవేరుస్తామని దేవుడు అబ్రహాముకి చాలాసార్లు చెప్పాడు, ఆశీర్వదిస్తానని. ఇస్సాక్కి చెప్పాడు, యాకోబు కూడా చెప్పాడా లేదా? మాటి మాటికి చెప్తా ఉన్నాడు. ముందు చెప్పాడు, లాబాన్ దగ్గరికి వెళ్ళక ముందు చెప్పాడు, లాబాన్ నుంచి పారిపోతున్నప్పుడు చెప్పాడు, మళ్ళా తర్వాత యోసేపు దగ్గరికి వెళ్తున్నప్పుడు మళ్ళా చెప్తాడా చెప్పడా? మళ్ళా చెప్తాడు. God reminds you of the promise. నువ్వు అడగాల, దేవా ప్రభువా నాకు చెప్పు. ఆ కాలంలో అయితే దేవుడు పైనుంచి చెప్పాలా, ఈ కాలంలో నీకు లోపల నుంచి చెప్తాడు దేవుడు ఒక మాట. God show me a tiny miracle, a small miracle. ఎలాగ గిద్యోను అనేక అద్భుతాలు అడుగుతాడు. నువ్వు ఒకవేళ నేను ఒక సైన్యాన్ని సమకూర్చి ఈ దేశానికి నాయకుడిగా ఉండి ఫిలిస్తీన్ని వెళ్ళగొడతానంటే వాగ్దానం దేవుడు ఇచ్చాడు మన ఒక సూచన అంటాడు. ఏంటి ఆ సూచన? అనేక సూచనలు అడుగుతాడు. దూత వచ్చి ఇలా చేయాలంటాడు, దేవుడు అలా చేస్తాడు. ఇదిగో ఈ బొచ్చు మీదే మంచు ఉండాలా, ఇంకెక్కడా ఉండకూడదు, కరెక్టే, అంతా ఉండాలా, బొచ్చు మీద మంచు ఉండకూడదు. ఇలాగ అనేక సూచనలు అడుగుతాడు, దేవుడు చేస్తాడు. నువ్వు ఒక వాగ్దానము, నీ అసాధారణమైన పరిస్థితికి ఒక వాగ్దానము తీసుకొని దాన్ని నెరవేర్చడానికి దేవుడు హిజ్కియాకి దేవుడు నువ్వు స్వస్థపడతావు అని చెప్తాడు. నువ్వు స్వస్థపడతావు అని చెప్పినప్పుడు అతను అప్పటికే ప్రవక్త వచ్చి చెప్తాడు నువ్వు చచ్చిపోతావు అని. తర్వాత అతను ప్రార్థించిన తర్వాత నువ్వు స్వస్థపడతావు అంటే నాకు ఒక సూచన అంటాడు. సూచన అంటే దేవుడు నిన్ను ఒక సూచన అడగమంటున్నాడు. అప్పుడు ఎలాంటి సూచన అంటే టైం ముళ్ళు ఉంటుంది కదా, టైం ముళ్ళులో ఒకటి 10 డిగ్రీలు ముందుకు వెళ్ళిపోవాలి. 10 డిగ్రీలు అంటే 40 నిమిషాలు ముందుకు వెళ్ళిపోవాలి అద్భుత రీతిగా. అంటే దానికి తగ్గట్టు సృష్టి అంతా మారాలా కదా. ఇప్పుడు టైం ఎంత? 11:15 నిమిషాలు.
సడన్గా 12 అయిపోవాలంటే సృష్టి మారాలా లేదా? సృష్టి అంతా మారాలా. అప్పుడు హిజ్కియా అంటాడు, ముందుకెళ్ళడం అనేది పెద్ద మ్యాటర్ కాదు, వెనక్కి వెళ్ళాలా, ఈ ముళ్ళు 9:30కి వెళ్ళాలా అంటాడు. వెంటనే దేవుడు ఆ ముళ్ళుని వెనక్కి తీసుకెళ్ళిపోతాడు. ఎందుకు? నీవు ఈ మరణకరమ రోగం నుంచి స్వస్థపడడానికి నీకు విశ్వాసం ఉండాలా అని చెప్పి. And God want to do many things to fulfil that promise. Man, somebody is learning something today. You cannot be as a common man after listening to this sermon. ఈ వాక్యం విన్న తర్వాత నువ్వు సాధారణ మనుషుడిగా జీవించడం అసంభవం. ఆ హిజ్కియాకి దేవుడు చెప్తాడు. తర్వాత ఆహాజురాజు వచ్చి అతనికి బయలుపరుస్తాడు అనమాట. అతనికి సంధి చేసి అతనితో బాగా ఉంటాడు. అయితే హిజ్కియా ఆ సూచన అడుగుతాడు, అంటే నేను స్వస్థపడతానా? ఎప్పుడైతే సృష్టి అలా వెనక్కి వెళ్ళిపోయిందో 10 డిగ్రీలు, వెంటనే అతని విశ్వాసం వచ్చేసింది, అమ్మయ్య నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు. అలాగే దేవుడు నీకు ఒక వాగ్దానం ఇచ్చి ఆ వాగ్దానం మీద విశ్వాసం పెరగడానికి ఆయన ఏమి చేయడానికైనా సిద్ధమే. Because తన కుమారుడు అంత ఘోరంగా చనిపోయింది ఈ వాక్యమును నీలో నెరవేర్చి నీ ద్వారా ఆయన మహిమ పొందడానికి. Christ in you the hope of glory. రూఢిగా ఈ రోజు నుంచి మీరందరూ రూఢిగా విశ్వసించడానికి దేవుడు గొప్ప అద్భుతాలు చేయనుగాక. ఏం విశ్వసించడానికి? ఒక వాగ్దానం పొందుకోవాలి నీకు, ఏ ప్రామిస్. అడుగు దేవుణ్ణి. చిదిగిపోయాను ఆర్థికంగా 20 సంవత్సరాలు నలిగిపోయాను నాయన, ఒక వాగ్దానం. ఈ కుటుంబంలో నలిగిపోయాను, భయము, ఏం జరుగుతుందో తెలీదు, గడిగడ గండం, వేదన, ఈ కాపురం చేయలేకపోతున్నాను, ఈ ఉద్యోగం చేయలేకపోతున్నాను, ఈ భూమి మీద బతకాలని లేదు, నాకు వేదన. ఇప్పుడు నువ్వు అనాల, ప్రభువా నువ్వు ఒక మాట ఇచ్చావు కదా, నేను గొర్రెలకు జీవం ఇవ్వడానికి వచ్చాను. ఎటువంటి జీవము? సమృద్ధి. ఆ సమృద్ధిగా జీవించడానికి నాకు ఒక మాట ఇయ్యి. అది తీసుకొని దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. For every fear, for every circumstance you can receive a promise. ఒక రోజుకి నీకు 10 ఉన్నాయనుకో, 10 పనులు ఈరోజు పొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం 10 పనులు. ఈ 10 పనులకి దేవుడు 10 వాగ్దానాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జీవితకాలానికి ఒక వాగ్దానం ఇస్తాడు, రోజు రోజుకి వాగ్దానం ఇస్తాడు. He can give you సమృద్ధి గల జీవం. ఎంతమంది ప్రతిరోజు బైబిల్ చదువుతారు? ఎంతమంది ప్రతిరోజు వాక్యం వింటారు? ప్రభువా ఈరోజు ఉదయకాలం వాక్యములో నాకు ఒక వాగ్దానమే, నా పరిస్థితి మారాలి, నాకు వివాహం అవ్వట్లేదు, నాకు పెళ్ళి అవ్వట్లేదు, నాకు ఒక వాగ్దానమే, నాకు పిల్లలు పుట్టట్లేదు, గివ్ మీ ఎ ప్రామిస్. నాకు భయం వేస్తుంది, నా ఉద్యోగం పోతుందేమో, మా ఆయన వదిలేస్తాడేమో, నా పిల్లలు ఏమైపోతారు. అబ్రహాం కూడా ఇచ్చేసాడు ప్రవచనము, నీ పిల్లలు 4వ తరాన్ని ఇక్కడికి వచ్చి దీన్ని ఆక్రమించుకుంటారు. దేవుడు నీకే కాదు ఆయన వాగ్దానము, నీ తర్వాత 4 తరాలకి వాగ్దానం ఇవ్వగలడు దేవుడు. God can not only give you a promise for today, tomorrow, day after tomorrow, 1 year, 10 year, for 4 generations. What do you know about this God? నాకు రేపేం జరుగుతుంది, నా కొడుకు ఏంటి, కూతురికి ఏంటి కాదు, నీ తర్వాత 4 తరాలకి ఏం చేయబోతున్నానో దేవుడు వాగ్దానం ఇవ్వగలడు. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 22. అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడ్డది.
అది అతనికి ఎంచబడినని అతని నిమిత్తం మాత్రమే కాదు గాని మన ప్రభు అయిన యేసును మృతులలో
ఇది అబ్రహాంకే కాదంట, మన ప్రభు అయిన యేసును మృతుల్లో నుండి లేపిన వాని యందు విశ్వాసించిన ప్రతి ఒక్కనికి జరుగుతుందంట ఇది. ఎంతమంది ఉన్నారు క్రీస్తు మృతుల్లో లేచాడని? You're all set for greatness.
You're all set for glory, uncommon glory. Use your faith. సైతానుడు ఏం చేస్తాడో తెలుసా? బాధ ఉంటే అలా దుఃఖపడాలి. దాని బదులు ఎలాగోలాగా గదిలోకి వెళ్ళి ఒక ప్రార్థన చేసి ఒక చాప్టర్ చదివితే అందులోంచి ఒక వాగ్దానం ఇచ్చేస్తాడు దేవుడు. బయటికి లోపలికి పిల్లిలాగా వెళ్ళి బయటికి సింహం వల్లే వస్తావు నువ్వు. రోజుకి అలాగా 10 సంఘటనలు ఇబ్బంది పెడుతున్నాయా, 10 సార్లు గదిలోకి వెళ్ళి 10 సార్లు సింహంలో రావచ్చు నువ్వు. Because there is devil who want fight every day. 10 times take 10 promises. ఈ రాత్రి హాయిగా పడుకోవడానికి ఒక వాగ్దానం తీసుకో. పొద్దున్నే బ్యాడ్ న్యూస్లు వస్తున్నాయా, అయ్యా ఈరోజు పొద్దున్న నుంచి నాకు గుడ్ న్యూస్ రావాలా. God can give you promises. మన ప్రభు అయిన యేసుని మృతుల్లో లేపిన వాని యందు విశ్వాసముంచు మనకును ఎంచబడినని మన నిమిత్తము వ్రాయబడిన ఈ పుస్తకం ఎవరి కొరకో తెలుసా? అంత గొప్ప ఆనందము అసాధ్యమైనవి మన జీవితంలో జరగడం కొరకే ఈ పుస్తకం రాయబడ్డా. అందుకే దేవుడు ఈ భూలోకంలో నిన్ను సృష్టించాడు. నిన్ను ఎందుకు రక్షించాడంటే ఈ పుస్తకంలో నీ కొన్ని నీ జీవితంలో నెరవేర్చి అవతల వాళ్ళు చూసి ఈ పుస్తకం యొక్క నాయకుడు ఎవరు? యేసయ్య అని ఆయన్ని ఎందు మోకాలుంచడానికి, ప్రతి మోకాలు వంచడానికి దేవుడు నిన్ను నన్ను ఈ పుస్తకాన్ని పెట్టాడు. So that every knee will bow before the author. ఏంటి ప్రామిసెస్ ఎక్కడ ఇవన్నీ? These are all from the author of the book. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, అది ఆయన వద్ద ఉండెను, ఆయన పేరు యేసయ్య, జీసస్ క్రైస్ట్. ఇదేం చేయట్లేదా? నీ చేతిలోనే ఉందా? But today glory is coming out of that book. పక్కన చెప్పండి, ఆ పుస్తకంలోంచి నీ ద్వారా మహిమ వస్తుంది ఈ రోజు నుంచి అని చెప్పండి. రెండో పేతురు మొదటి అధ్యాయం 2-4.
తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞానం మూలముగా ఆయన దైవశక్తి జీవనమునకును భక్తికిని కావలసిన వాటినన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టు మన ప్రభు అయిన యేసును గూర్చినట్టునైన అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక. ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములునైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు.
చూడండి, ఆయన ఆ మహిమ గుణాతిశయములను బట్టి దేవుడు మహిమ గలవాడు, కనికరం గలవాడు. ఇప్పుడు కొన్ని కొన్ని వాగ్దానముల వల్ల కొన్ని కొన్ని జరగకుండా చూసుకుంటాం. దేవుడు అబ్రహాంకు వాగ్దానం ఇచ్చాడు, నేను నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తాను అని. అందుకనే తన ఆస్తి విషయమై కొన్ని గొర్రెలు గొడ్లు చనిపోయినప్పుడు లోతుకి తనకి గొడవ అవుతుంది. వద్దు, దెబ్బలాడొద్దు లోతు, నీకు కావాల్సింది నువ్వు తీసేసుకో, నువ్వు ఎటు వెళ్తావు అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపోతాడు, ఇటు వెళ్ళిపోతాడు. అది సొదొమ గొమొర్రాగా మారుతుంది. అబ్రహాం స్థలం ఇప్పటికీ చక్కటి స్థలముగా ఇజ్రాయెల్గా మిగిలిపోయింది. A promise can put an end to wicked people, to jealousy, to envy, to pride. Because promise is connected to heaven's integrity. Promise is connected to God's nature and God's ability. అందరూ చెప్పండి, వాగ్దానము దేవునికి, దేవుని సామర్థ్యానికి కనెక్షన్ ఉందని చెప్పండి. When there is a promise, it's a connection between God and the promise.
And God and the promise are one. ఆ మహిమ గుణాతిశయములను బట్టి మనకు అమూల్యమును అత్యధికములైన వాగ్దానములు అనుగ్రహించి ఉన్నాడంట. ఎందుకు? దురాశను అనుసరించుట వలన లోకమందుండే భ్రష్టత్వమును ఈ వాగ్దాన మూలముగా మీరు తప్పించుకొని, అంటే ఈ భూమి మీద ప్రతి కష్టాన్ని తప్పించుకోవడానికి ఆయన వాగ్దానం ఇచ్చాడంట. Any situation, take a promise, it will lift you above that situation. ఏ పరిస్థితిలో ఉన్న వాగ్దానం తీసుకుంటే ఆ పరిస్థితి పైన నిన్ను వాగ్దానం పెడతాదంట. ఇప్పుడు నువ్వు దేని విషయమై బాధపడుతున్నావో దాని విషయమై నువ్వు వాగ్దానము తీసుకొని తప్పింపబడుదువు గాక. That means God wants you to live a restful life in spite of the trauma. 2 కొరింథీయులు 1:19 నుంచి 22 వరకు చదువుకుందాం.
మా చేత అనగా నా చేతను, సిల్వాను చేతను, తిమోతి చేతను మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడగు యేసుక్రీస్తు అవునని చెప్పి కాదని వాడై ఉండలేదు, కానీ ఆయన అవునను వాడై ఉన్నాడు. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీయు క్రీస్తునందు అవును అన్నట్టుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి.
మన ద్వారా దేవునికి ఏం కలగడానికి? మహిమ కలగడానికి ఈ వంట డౌట్గా ఇవ్వలేదంట, గ్యారంటీగా ఇచ్చాడంట. నీకు ఏదైనా డౌట్ ఉందా? అడుగు. ఎన్ని అద్భుతాలు చేయమంటావు? అన్ని అద్భుతాలు చేస్తాను. To increase faith in you, God wants to do many miracles. చాలామంది వాగ్దానం తీసుకొని ఇది జరగదులే అని పక్కన పెట్టేస్తారు. అడుగు, దేవుడు ఆ వాగ్దానము నెరవేరేదాకా రోజుకు ఒక అద్భుతం ఇచ్చి నీ విశ్వాసాన్ని నిలకడగా ఉంచడానికి సిద్ధంగా ఉంటాడు. God can give you a miracle every day to keep your faith alive until the promise is fulfilled in your life. ఆ వాగ్దానం నెరవేరే వరకు ప్రతిరోజు నువ్వు అవిశ్వాసంలోకి వెళ్ళిపోయినప్పుడల్లా ఒక అద్భుతము చేసి నీకు ఆయన నీ విశ్వాసాన్ని నిలకడగా ఉంచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. God is ready. లేకపోతే ప్రతిరోజు నువ్వు ఆ వాక్యం చదివినప్పుడల్లా నీకు బలం వచ్చేస్తుంది. You don't necessary need a miracle. 2 సమూయేలు 7:28.
యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదువని నీవు నీ దాసుడనైన నాకు సెలవిచ్చుచున్నావే. నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు. నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక.
దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడంట దావీదుకి. ఒక వాగ్దానం ఇచ్చిన వెంటనే దావీదు ఏం చేశాడంట? తన ఇంట్లోకి వెళ్ళాడంట. ఇంట్లోకి వెళ్ళి ఆ వాగ్దానం గురించి దేవుడికి వందనాలు చెప్పి, చేయి నాయన, నువ్వు ప్రామిస్ చేసావు కాబట్టి నా జీవితంలో జరిగించు అంటున్నాడంట. ఎంతమంది ప్రామిస్ కార్డులు తీసుకొని వెళ్ళి తర్వాత సంవత్సరం అంతా జరగాలని దాన్ని ఎత్తుపట్టుకొని ప్రార్థిస్తారు. 31st night వెళ్ళి మళ్ళీ ఫస్ట్ నైట్, సెకండ్ నైట్, అయ్యా ఇది ఇచ్చాము, ఈ వాగ్దానము నెరవేరాలా. దావీదుకి ఇచ్చినప్పుడు దావీదు వెంటనే నాతాను వచ్చి అనేక వాగ్దానాలు ఇస్తాడు దావీదుకి. దావీదు అవన్నీ తీసుకొని వెళ్ళి ఇవన్నీ నా ఇంట్లో నా కుటుంబం పట్ల నిత్యము ఆశీర్వదింపబడుగాక అని చెప్పి దావీదు దాన్ని తీసుకెళ్ళి వెళ్తాడు. You need to take the promise and pray.
And ask God to fulfill it in your life and thank God. వాగ్దానాన్ని తీసుకెళ్ళి మనం ఏం చేయాలంటే దేవునికి వందనాలు చెల్లించాలి. రోమీయులు 8:37 నుంచి 39.
అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాము. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవునవి అయినను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను.
వీటన్నిటి యందు మనకేమిస్తున్నాడంట?
అత్యధిక విజయం.
అత్యధిక విజయం అంట. నీ సమస్యల మీద దేవుడు ఈ వాగ్దానం పొందుకుంటే అత్యధిక విజయం ఇస్తాడంట. That's how God wants to use your Bible, not ordinary victory. By ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే మోర్ దెన్ కాంకరర్స్. ఈరోజు ఎందులో ఇప్పుడు దాకా చితికిపోయి నలిగిపోయి విరిగిపోయి ఉన్నారో, ఏదైతే జరగదనుకుంటున్నారో దేవుడు దాని మీద మీకు అత్యధిక విజయం ఇచ్చును గాక. You see how God can shift things. One sermon can change your life forever, for generations. Everybody, అందరూ కనుక ఒక వాగ్దానం తీసుకుంటే చాలు, you are secure, you are processed, you are control. అత్యధిక విజయానికి దేవుడి వాగ్దానం ఇచ్చాడంట. 2 కొరింథీయులు 12:9-10.
అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
ఇక్కడ ఒక వాగ్దానం ఇస్తున్నాడు దేవుడు. I'm giving my grace, నేను నీకు నా కృపనిస్తున్నాను, నేను ఎన్నడూ విడిచిపెట్టిన ఎడబాయను, నీతోనే ఉంటాను, నువ్వు దాని విషయమై ఎక్కువ బాధపడక, ఎందుకంటే నువ్వు కొంతకాలం తర్వాత ఏ బలహీనత అయితే నువ్వు బాధపడుతుందని నువ్వు ఇబ్బంది పడుతున్నావో ఆ బలహీనత బదులు పరిపూర్ణ శక్తి వచ్చేస్తుందని చెప్తున్నాడు. He is telling, look, I'm giving you a promise, my grace. Tomorrow you will have a testimony that your weakness is being filled by the strength of God. ఏ బలహీనత విషయమై నువ్వు బాధపడుతున్నావో నువ్వు అలాగే నాలో నిలకడగా ఉంటే నేను ఆ బలహీనతను శక్తితో నింపుతాను. I will replace that shame by glory. ఆ అవమానాన్ని ఘనతగా మారుస్తాను, ఆ బాధను సాక్ష్యంగా మారుస్తాను అంటున్నాడు. ప్రామిస్. మొదటి తిమోతి 4:8.
శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును,
శరీర సంబంధమైనవి చదువు, ఆహారం, ఎక్సర్సైజ్ ఇవన్నీ కావాలా, కొంచెం ప్రాముఖ్యం ఉంటాయి ఇవన్నీ కూడా. ఓకే, మంచి బట్టలు, మంచి ఇల్లు ఇవన్నీ కూడా.
కానీ దైవభక్తి
కానీ దైవభక్తి ఇవన్నీ ఉండాలా, భూలోక సంబంధమైనవి కూడా ఉండాలి. Very nice dress, look elegant, you are in the image of God కదా. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టికే ప్రయోజనకరము అవును, కానీ దైవభక్తి ఇప్పటి జీవములోను, దేవుడి భక్తి అయితే ఈ జీవితంలో,
ఇప్పటి జీవము విషయములోను రాబోవు జీవము విషయములోను వాగ్దానముతో కూడినదైనందున
రాబో జీవం విషయంలోనూ దేంతో కూడిందంట అంటే, look, for everything God has connected to his promise. నీ పిల్లలకి ఏదైనా ఒక అలవాటు చేయాలి అంటే పొద్దున్న లేచి ఇది చదువుకొని బయటికి వెళ్ళాలా. ఇంకా వాళ్ళ జీవితం చూడు, ఏ సమస్య వచ్చినా సరే ప్రభువా ఏం మాట్లాడుతున్నావు, డాక్టర్లు ఎలాగన్నారు, శత్రువులు ఎలాగన్నారు, ఈ కేసు, ఈ బాధ, ఈ భార్య, ఈ ఇల్లు, ఇలాగా వెళ్ళి ఆ రోజు ఒక అధ్యాయము చదువు, దేవుడు దాన్ని మొత్తం మార్చేస్తాడు. That word will shift. Process ఉందన్నమాట. ఈ ప్రాసెస్ తెలియకపోతే కష్టం. This is how glory comes out. నాకు ఏదన్నా పోవాలి అంటే ఇందులోంచి ఒక వాగ్దానం తీసుకొని దాన్ని ఎత్తిపెట్టి ప్రార్థించి విశ్వాసం పొందుకొని బయటికి రావాలి. ఇది సిస్టమ్. దీని విషయమై బలహీనుడు అవుతున్నావా? దేవుణ్ణి అడుగు, ఒక సూచన చూపించమని. మాటి మాటికి విను, దాని మీదకి అత్యధికంగా ఎదిగిపోతావు నువ్వు. దైవభక్తి జీవము విషయంలోను రాబో జీవము విషయంలోను వాగ్దానముతో కూడినదై అది అన్ని విషయముల్లో ఏముంది అక్కడ? ప్రయోజనకరమగును. ఈరోజు ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో అన్ని విషయాల్లో మీకు ఈ వాక్యం ఉపయోగపడుతుంది. గలతీలు 3:22.
యేసుక్రీస్తునందలి విశ్వాసమూలముగా కలిగిన వాగ్దానము విశ్వసించు వారికి అనుగ్రహింపబడినట్లు లేఖనము అందరినీ పాపములో బంధించి.
కండిషన్ ఇలా చేస్తేనే, ఇలా చేస్తేనే, ఇలా చేస్తేనే వస్తానంటే కండిషన్ అది ఇప్పుడు దాకా ఉందంట. యేసుప్రభు వారు వచ్చి మనకి వాగ్దానాలు ఇచ్చే వరకు ఈ ధర్మశాస్త్రం అంటే ఇప్పుడు మనము ధర్మశాస్త్రంలో లేము. కృపా వాగ్దానము, వాగ్దానంలోంచి మహిమ వచ్చే యుగంలో ఉన్నాము. అందరూ చెప్పండి, కృపా వాగ్దాన మహిమ యుగం అనండి. కృపాయుగం అంటే ఏంటి? ధర్మశాస్త్ర యుగము, కృపాయుగం రెండు ఒకటేలాగా ఉంటాయి. కానీ కృప, కృప ద్వారా వాగ్దానము, వాగ్దానము ద్వారా నెరవేర్పు ధర్మశాస్త్ర యుగము కంటే కృపాయుగాన్ని 1000 రెట్లు పెంచుతుంది. There should be difference between the manifestation of the law and the grace. There is no manifestation for grace. Grace is equal to law. కృపలో నీవు ఆశీర్వాదాలు అత్యధికం అవ్వకపోతే ధర్మశాస్త్రము కృప రెండు ఒకటే. హెబ్రూలు 8:6.
ఈయన అయితే ఇప్పుడు మరీ ఎక్కువైన వాగ్దానములను బట్టి నియమింపబడిన మరీ ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు కనుక మరి శ్రేష్టమైన సేవకత్వము పొంది ఉన్నాడు.
యేసు ప్రభు వారి గురించి చెప్తున్నారు. అంటే పాత నిబంధనకి కొత్త నిబంధనకి తేడా ఏంటి? కొత్త నిబంధనలో వాగ్దానము గ్యారంటీగా ఇంకా గొప్పగా నెరవేరుతుంది. What the difference between the Old Testament, New Testament? New Testament gives you a greater power with a greater promise. అంటే పాత నిబంధనల భక్తుల కంటే అత్యధికమైన మహిమ నీ ద్వారా ఈ లోకానికి చూపించాలనుకుంటున్నాడు. ప్రతి ఒక్కళ్ళు దేవుడు మహిమ పొందు నిమిత్తమై నీ ద్వారా ఒక కొత్త దానికి జన్మనిస్తామని చెప్పి. Everybody will birth something. ఏదైనా కష్టం వచ్చిందంటే ఆ కష్టములోంచి నువ్వేదైనా ఒక జన్మనివ్వాలా, ఆ తర్వాత అది ఆగిపోతుంది. So every pain will make you give birth to a promise. మనము ఏదైనా ఒక కొత్త దాన్ని జన్మనిచ్చి అందులో ఎదిగినప్పుడు మరి ఎక్కువైన వాగ్దానములు అనండి. ఫిలిప్పీలు 4:13.
నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను.
పౌలుకి అలవాటు అయిపోయింది, ఏదన్నా రాని నన్ను ఆయన బలపరుస్తాడు, నేను సమస్తము చేయగలను. ఈ రోజు నుంచి ఈ సాక్ష్యం మీ అందరికీ కలుగును గాక. మొదటి రాజులు 8:56.
ఎట్లనగా తాను చేసిన వాగ్దానం అంతటిని బట్టి ఇశ్రాయేలీయులకు తన జనులకు నెమ్మది దయచేసిన యెహోవాకు స్తోత్రము కలిగి ఉండునుగాక. తన దాసుడైన మోషే ద్వారా ఆయన చేసిన శుభవాగ్దానములలో ఒక మాటైనా తప్పిపోయినది కాదు.
ఒకసారి నీకు వాగ్దానం పొందుకుని దాన్ని కొంతకాలం గట్టిగా పట్టుకుంటే దాన్ని ఒక తప్పిపోకుండా నెరవేరే బాధ్యత దేవుడిది. ఈరోజు ఈ వాక్యం విని ఏదైనా ఒక ఆశ వస్తుందా నీ హృదయంలో? ఆ ఆశ నెరవేర్చే బాధ్యత దేవుడిది. అందుకే అంటాడు, ఆయన మాట విన్నప్పుడు ఆశ వచ్చిందా నెరవేరుతాడు. Okay, God will fulfil that. తన జనులకు నెమ్మది కలిగజేశారంట. ఇజ్రాయేలీలకి ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ నెరవేర్చేశాడంట దేవుడు. లూకా 18:27.
ఆయన మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని చెప్పెను.
అందుకే ఆయన వాగ్దానం ఇస్తున్నాడు. ఎందుకు? What is a promise? To make your impossibility possibility. మనుషులకు అసాధ్యమైనది సాధ్యము చేయడానికి ఆయన ఏమిస్తున్నాడంట? వాగ్దానం. ఈరోజు చాలామంది భయములను శాశ్వతముగా దేవుడు తీసివేయను కాక. If you are fearing that, God's going to put an end. Full stop. Full stop అంటే ఏంటో తెలుసా? అయిపోయింది. లాస్ట్ పరీక్ష రాసేసావు, ఫుల్ స్టాప్. పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయింది, అయిపోయింది. మళ్ళీ చదువుతావా? నో. ఎందుకంటే మనకన్నీ చాలా ఉంటాయి. ఎంతమందికి అసాధ్యమైనవి ఉన్నాయి నీ జీవితంలో? కొంతమందికి ఇల్లు కట్టుకోవడం, స్థలం కొనుక్కోవడం, పిల్లలు బాగా, ఎన్ని కొన్ని కొన్ని అసాధ్యమైనవి ఉన్నాయేమో. నా మాట వినట్లేదు వాళ్ళు, ఇది లాగనట్లేదు, నా హక్కులు నాకు రావట్లేదు, నా ఆస్తి నాకు ఇవ్వట్లేదు, నా వాటా నాకు ఇవ్వట్లేదు, నా ఉద్యోగం నన్ను సరిగ్గా చేసుకొని ఇవ్వట్లేదు, నన్ను అవమానపరుస్తున్నారు, నన్ను ఇలా చేద్దామని వాళ్ళు అనుకున్నారు. దానికి వాళ్ళు అలా అనుకున్నారా? దేవుడు ఒక వాగ్దానం ఇస్తాడు. God will give you a word. ఈ కీర్తనలు 21:11 తీయండి.
వారు నీకు కీడు చేయవలనని ఉద్దేశించిరి, దురుపాయము పన్నిరి, కానీ దానిని కొనసాగింపలేకపోయిరి.
నిన్నేదన్నా ఒక ఇబ్బంది కలుగు చేద్దాం అనుకుంటున్నారు అనుకో, దేవుడి వాగ్దానం ఇస్తాడు. వారు నీకు కీడు చేయవలనని ఉద్దేశించిరి, దురుపాయములు పన్నిరి, కానీ దానిని అది ఇస్తాడు వాగ్దానం. నువ్వు హాయిగా తిని పడుకోవచ్చు. 25:3
నీ కొరకు కనిపెట్టి వారిలో ఎవడునూ సిగ్గునొందడు.
ఫినిష్. మీరందరూ ఈరోజు ఆన్లైన్లోనో ఆఫ్లైన్లోనో ఆయన వాక్యం వింటున్నారంటే అర్థం ఏంటో తెలుసా? ఆయన కొరకు కనిపెట్టుకుంటున్నారు. కాబట్టి మీలో ఒక్కళ్ళు కూడా సిగ్గుపడరు. వాగ్దానం ఎలాగొస్తుంది? అనుదినము ఆయన వాక్యం వినడము ద్వారా. అప్పటికప్పుడు వాక్యం చదువు, దేవుడు మాట్లాడతాడు. ఏ అధ్యాయముతో అన్నా దేవుడు మాట్లాడతాడు నీతోటి. మత్తయి నుంచి మొదలు పెడుతున్నావా? చదువుతూ ఉండు. మత్తయి 3, 4 చదువుకుంటూ వెళ్ళిపో. దేవుడు ప్రతిరోజు రాబోయే సమస్య గురించి ఆయన నీకు చెప్తా ఉంటాడు. He keeps telling you something is shifting today. ఈ రోజు తర్వాత చాలామంది చాలా కష్టాలకు ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. గుర్తుపెట్టుకోండి, అబ్రహాంకి దేవుడు ఒక మాట చెప్తాడు. ఇదిగో సారా ఏమో గొడవ పడి, సారాని హగరు ఇద్దరు గొడవ పెట్టుకుంటారు. గొడవ పెట్టుకున్నప్పుడు దేవుడు చెప్తాడు, హగర్ని పంపించే అంటాడు. ఏదో ఒక్కడికన్నా వచ్చాడు, ఆనందంగా ఉందామంటే వాణ్ణి పంపేయమంటావేంటి ప్రభువా, ఎలాగా మరి? అప్పుడు దేవుడు చెప్తాడు ఒక మాట అంటాడు, నువ్వేం కంగారు పడక, నేను కొడుకే కాబట్టి ఇష్మాయేలీని కూడా నేను ఒక గొప్ప దేశముగా చేస్తాను. అంటే నీ పిల్లలను కూడా ఏం చేస్తానన్నాడు? గొప్ప దేశముగా చేస్తాను. అందుకని అబ్రహాం ఏం చేస్తాడో తెలుసా? ఒక రొట్టె ఒక బాటిల్ నీళ్ళు ఇచ్చి పంపేస్తాడు. ఎందుకు? దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఏమని? గొప్ప దేశముగా ఇస్తానని. That is what the promise can do to you today. ఇంత గొప్ప అమూల్యమైన వాగ్దానాలు పెట్టుకొని అపవాది మనల్ని వాడుకోకుండా చేస్తున్నాడు కదా.
ఈరోజు అనేకుల యొక్క కాలములు సమయములు మారిపోతున్నాయి. Many people's hearts are being transformed. ఎంతమంది నమ్ముతున్నారు నీ వాగ్దానాలు దేవుడికి తెలుసు అని? అవి నెరవేర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. Don't give up, okay? Put your hands on your head. నజరేయుడైన యేసయ్య, ఈరోజు నువ్వు చెప్పినటువంటి వాక్యం సంఘాన్ని బలపరిచింది. ఇలా ఏ రీతిగా విశ్వాసము ద్వారా కృప ద్వారా వాక్యము ఆ వాగ్దానాన్ని మా జీవితంలో నెరవేరుస్తున్నావు. ఎన్ని సంవత్సరాలు అయితే ఓడిపోయి అపవిజయం పొంది అవమానాలు పొంది భయాల్లో రకరకాల కష్టాల్లో ఉన్నారు, ఈరోజు వారు వారి వారి కష్టాలకు తగినట్లు వారు వాగ్దానాలు తీసుకున్నారు నాయన. ఆ వాగ్దానాలను ఈరోజు వారి జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను. Lord Jesus, fulfill that in their life. ఈరోజు నువ్వు పరలోకంలో కూడా ఆ వాగ్దానాల్ని రాస్తున్నావు. You are writing those promises. ఎందుకంటే దాని కొరకు నువ్వు ప్రాణం పెట్టావు, రక్తము కార్చావు. ఈరోజు ఆ వాగ్దానాలన్నీ నెరవేర్చడానికి సిద్ధముగా ఉన్నావు. అవన్నీ నువ్వు రాసుకుంటున్నావు. రానున్న రోజుల్లో వారి బలహీనతలు బలముగా మారబోతున్నాయి. వారు కోల్పోయిన సంవత్సరాలు కూడా తిరిగి ఇచ్చేస్తున్నావు. ఆ వాగ్దానములను వారి జీవితంలో పూర్తిగా నెరవేర్చే కృప దయచేయమని నజరేయుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.